దెందులూరు మండలం చల్ల చింతలపూడి గ్రామానికి చెందిన అరవై కుటుంబాలు టీడీపీ నుండి వైసీపీలో చేరాయి. టీడీపీ ఎంపీటీసీ సింహాద్రి పద్మావతి శ్రీమన్నారాయణ దంపతులతో పాటు అరవై కుటుంబాలు వైసీపీలో చేరాయి. చల్ల చింతలపూడి గ్రామంలో జరిగిన కార్యక్రమంలో వారంతా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, రాష్ట్ర గౌడ సంఘ అధ్యక్షులు అశోక్ గౌడ్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి వైసీపీ కండువా కప్పిన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి చూసి అనేక మంది వైసీపీలో చేరుతున్నారని, వారందరికీ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని చెప్పారు. అందరూ సమిష్టిగా కృషి చేసి వైసీపీ విజయానికి కృషి చేయాలని అన్నారు. ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీలో సరైన గుర్తింపు లేక అనేక మంది వైసీపీలో చేరుతున్నారని, రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయం ఖాయమని స్పష్టం చేశారు. రాష్ట్ర గౌడ సంఘ అధ్యక్షులు అశోక్ గౌడ్ మాట్లాడుతూ టీడీపీలో నాయకులు కార్యకర్తలకు సరైన గుర్తింపు ఉండదని, ఆ పార్టీలో ఎమడలేకే తాను వైసీపీలో చేరానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మండల వైసీపీ అధ్యక్షులు కామిరెడ్డి నాని, నాయకులు చంద్రమౌళి, మోరు రామరాజు, మేకా లక్ష్మణరావు, శ్రీమన్నారాయణ, డీవీఆర్కే చౌదరి, భానుప్రకాష్, సర్పంచ్ బైగాని వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
చెయ్యెత్తండి అందరూ, చెయ్యెత్తండి అందరూ. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా గౌరవంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు నేను ఒకటే మాట ఇస్తూ ఉన్నా. ఈ ఐదు సంవత్సరాల క్రితం మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించడం జరిగింది. ఐదు సంవత్సరాల పాటు మీకు సేవకుడుగా ఎవరు వచ్చినా కూడా వాళ్ళ గౌరవం ఇస్తూ చేయగలిగితే చేసి, ఒకవేళ ఆ సమస్య నేను పరిష్కరించలేకపోతే పైకి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించటము, లేకపోతే వాళ్ళతో ఒక కప్పు కాఫీ తాగి ఆ సమస్యని చిత్తశుద్ధితో పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు పెద్దలందరూ కూడా మాట్లాడారు, చెప్పారు. ఈరోజు ఒకటే మాట ఇస్తున్నా, పెద్దలు అశోక్ గౌడ్ గారికి కానీ, చంద్రబాబు అన్నకు కానీ, భాను అన్నకు కానీ, ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కుటుంబంలోకి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మీ బిడ్డగా మీ గౌరవాన్ని ఎప్పుడు కూడా తగ్గించను, మీ గౌరవాన్ని పెంచే విధంగా నేను బాధ్యత తీసుకుంటాను. ఎప్పుడు కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలోకి నేను కానీ సునీల్ కానీ వచ్చింది ఇక్కడ ఏదో ఆస్తులు సంపాదించుకోవాలని కాదు, మా కుటుంబ గౌరవాన్ని పెంచాలి, ప్రజలకు సేవకుడిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా మీ గౌరవాన్ని పెంచే బాధ్యత మా వంతుగా మేము కృషి చేస్తాము అని చెప్పి సభాముఖంగా చల్ల చింతలపూడి గ్రామం నుంచి ఈరోజు ఏ విధంగా స్వాగతం పలికి పెద్దలు అశోక్ గౌడ్ గారి పార్టీలోకి ఆహ్వానించామో అదే గౌరవాన్ని నిలబెట్టుకుంటాము అని చెప్పి కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం.
లో ఒక బీసీ బిడ్డైన నాకు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. మరి డెబ్బై రోజులు పట్టింది వారికి ఒక క్యాండిడేట్ని వెతుక్కోవడానికి. మరి డెబ్బై రోజుల తర్వాత కూడా ఎక్కడో కడప జిల్లా నుంచి మరి ఒక్కొక్క మరి అభ్యర్థిని తెచ్చుకున్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీలో బీసీ నాయకుల్ని తయారు చేసుకోలేదు. కేవలం అగ్రవర్ణాలు ఏవైతే ఎవరు వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్నారో వాళ్ళే పెత్తనం చెలాయించారు. కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ కులాలు మాత్రం కిందకి తొక్కారని మాత్రం ఈరోజు అందరం అర్థం చేసుకోవాలి. పదహారు లక్షల ఓట ఓటింగ్ ఉన్న ఈ పార్లమెంట్లో ఒక్క అభ్యర్థి దొరకలేదు మరి వారికి. అలానే ఈరోజు మన పార్టీలో జాయిన్ అయ్యారు గోపాల్ గారు. మరి గోపాల్ గారిని కూడా వాడుకుని వదిలేశారు. మరి కనీసం కూర్చోబెట్టి ఈసారి గోపాల్ యాదవ్ గారు మీకు టికెట్ ఇవ్వట్లేదు, వేరే వాళ్ళకి ఇస్తున్నాము, మీకు నెక్స్ట్ ఇంకోటి ఇంకో పదవి ఇంకో పదవి ఇస్తాము అని కూడా కూర్చోపెట్టి కూడా చెప్పలేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉందంటే అర్థం చేసుకోవాలి.
ఈ పార్టీలోకి రావటానికి కారణం కేవలం అవమానాలకి గురవటం, దౌర్జన్యాలకి గురవటం, దాడులకి గురవటం. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా చింతమనేని గారు, ప్రభాకర్ గారు చాలా దారుణంగా అవమానించడం జరిగింది. నేను ఒక రాష్ట్రానికి, గౌడు సంఘానికి, ఒక బీసీ కులాల్లో గౌడు కులం అనేది ప్రతి పదమూడు జిల్లాల్లో ఉంది. ఈ పదమూడు జిల్లాల నుండి అధ్యక్షుడిగా మీ వాడిని, మీ కుటుంబ సభ్యుడిని, మీ తమ్ముణ్ణి, నన్ను ఒక చిన్నవాడినైనా సరే కనుక రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మరి ఆ పదవి వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీలో బీసీ సాధికార రాష్ట్ర కన్వీనర్గా ఆ రోజు లోకేష్ గారు ఆ పదవి ఇవ్వడం జరిగింది. నేను ఆ రోజు జాయిన్ అయింది కూడా మీరు ఒక్కటి గమనించాలి, చింతమనేని ప్రభాకర్ ద్వారా కాదు, నాకు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పిలిచారు, ఆహ్వానం చేశారు. కాబట్టి ఆ రోజు ఇక్కడున్న స్థానికంగా ఉన్న చిన్న చిన్న మనస్పర్ధల వల్ల నేను పొరపాటు పడి దాంట్లోకి వెళ్ళడం జరిగింది.